మానవత్వాన్ని పరిమళింపజేసేలా హెల్పింగ్ మైండ్స్ సేవలు. రెండు అనాథ మృతదేహాలకు దహన సంస్కారాలు నిర్వహణ.
మానవత్వాన్ని పరిమళింపచేసేలా హెల్పింగ్ మైండ్స్ సేవలు. రెండు అనాథ మృతదేహాలకు దహన సంస్కారాలు. ఎవరూ లేని వారికి మేమున్నామంటూ సొంత ఖర్చులు భరిస్తూ సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న హెల్పింగ్ మైండ్స్.
మదనపల్లి బోధన ఆసుపత్రిలో అనారోగ్యంతో మరణించిన నరసింహులు, సూర్యనారాయణను మార్చురీలో ఉంచారు. దహన సంస్కారాల కోసం వారి బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారు హెల్పింగ్ మైండ్స్ బృందాన్ని సంప్రదించగా వారు దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు, వందలాది అనాథ మృతదేహానిల అంత్యక్రియలు, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు పంపిణీ, ఇలా పలు సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, ముఫీ, జైనుల్లా, గౌస్, అర్వాజ్, అంబులెన్స్ కమ్మల రఘు, సూరి తదితరులు పాల్గొన్నారు.
ఎవరూ లేని వారికి ఆత్మ బంధువులుగా, ఆప్తులుగా మేమున్నామంటూ అనాథ మృతదేహాల అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా చేస్తూ హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. నేడు మదనపల్లి బోధన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినటువంటి సూర్యనారాయణ గారు మరియు చికిత్స కోసం వచ్చినటువంటి నరసింహులు అనే వ్యక్తి, ఇరు వ్యక్తులు చనిపోవడంతో వారి యొక్క సొంత బంధువులు ఎవరు కూడా స్పందించలేదు. రాకపోవడంతో మదనపల్లి బోధనా ఆసుపత్రి మార్చిలో ఉంచి మదనపల్లి టూ టౌన్ పోలీస్ శాఖ వారు హెల్పింగ్ మైండ్స్ వారికి సమాచారం అందించడంతో వారి యొక్క దహన సంస్కారాలు హిందూ శ్మశాన వాటికలో హిందూ సాంప్రదాయబద్ధంగా హెల్పింగ్ మైండ్స్ నిర్వహించినందుకు చాలా గర్వంగా ఉంది. గతంలో మనం చూసుకున్నట్టయితే కరోనా మృతదేహాల అంత్యక్రియలు అంటే దాదాపు 917 కరోనా మృతదేహ అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా కూడా నిర్వహించడం జరిగింది. రక్తదానము, food bank, sanitary pad bank, cancer బాధితులకి కేశాల దానం, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలతో పాటు ఇలా ఎవరైనా చనిపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ.